రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మనందరి పాపముల నిమిత్తము మరణించాడని, మన పాపాలను శిలువ మరణం ద్వారా కొట్టివేశాడని, ఆయన తిరిగి మూడవ దినమున లేచి తరువాత ఆకాశమునకు ఆరోహణమైపోయాడని, మనలను తీసుకొని పోవటానికి రెండవసారి రాబోతున్నాడని మనమందరము నమ్ముచున్నాము, విశ్వసిస్తున్నాం. ఇది మంచిదే. ఆ రీతిగా ప్రభు అయిన యేసు ద్వారా మాత్రమే, మార్గము సత్యము జీవమైనటువంటి ఆ కుమారుని ద్వారా మాత్రమే మనమందరము కూడా తండ్రిని చేరుకోగలము. ఆయనతో పాటు యుగయుగములు ఆయన రాజ్యంలో ప్రవేశించి జీవించగలిగే అర్హతను క్రీస్తు ద్వారా మాత్రమే పొందుకోగలము. కాబట్టి ప్రభువు యేసయ్య క్రీస్తు అని ప్రభు అని నోటితో ఒప్పుకొని ఆత్మలో విశ్వసించి రక్షణము పొంది దానికి సాదృశ్యంగా బాప్తీసం పొందినటువంటి వారు క్రీస్తు యందే అతిశయపడతాం, దేవుని యందు. క్రీస్తు ద్వారా దేవుని యందు అతిశయపడతాం. ఎందుకు? ఇప్పుడు మనము దేవుని బిడ్డలము, దేవుని కుమారులము, కుమార్తెలము, ఆయన రాజ్యమునకు వారసులము, రాజులైన యాజక సమూహములము. కాబట్టి అది అంతా ఎవరి ద్వారా సాధ్యమైంది? యేసుక్రీస్తు ప్రభు ద్వారా. అందుకే క్రీస్తు ద్వారా ఆ తండ్రి దేవుని యందు మనం అతిశయపడతాం. ఇప్పుడు ఇదిగో మేము నీ కుమారులము, నీ కుమారుని ద్వారా ఆయన స్వాస్థ్యం మాకిచ్చి సహోదరుని స్వాస్థ్యం మాకిచ్చాడు. ఆయన ద్వారా మమ్మల్ని కూడా నీకు కుమారులుగా కుమార్తెలుగా చేశాడు తండ్రి. ఇప్పుడు మేము నీ బిడ్డలమే. ఇప్పుడు లోకంలో ఉన్న నీ ఆధిక్యత అంతా మాదే. మేము నీకు నిజమైన వారసులము, నీకు స్వాస్థ్యము మేమే అని నీవు అతిశయపడతావంట, ధైర్యంగా చెప్పుకుంటావంట. దేని ద్వారా అది సాధ్యమైంది? యేసయ్య ద్వారా, ఆయన రక్తము ద్వారా నీవు కడగబడుట ద్వారా, ఆయన రక్తం ద్వారా నీవు నీతిమంతుడిగా తీర్చబడుట ద్వారా మాత్రమే ఇది సాధ్యమైంది. ఆ రీతిగా యేసయ్య మనందరినీ దేవునికి పిల్లలుగా వారసులుగా చేసేశాడు. ఆయన కుమారుడు, ఆయన వారసుడు, ఆయనకు సమస్తం మీద అధికారం ఉంది. ఆ అధికారాన్ని మనకు శిలువ మరణం ద్వారా అనుగ్రహించాడు. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ఆధిక్యత యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించాడో చూడండి.
మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుతున్నామంట. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితిని పొందుచున్నాము. అది యేసయ్య సమాధానకర్త, అధిపతి సమాధానానికి. నీకు నాకు సమాధానమిస్తాడు. సమాధానం అంటే జవాబు కాదు, నెమ్మది కలిగిన స్థితి ఇస్తాడు. నీ కష్టాల్లో, నీ శ్రమల్లో, నీ కృంగిపోయిన, నీ దీనమైన హీనమైన స్థితిలో, నలిగిపోయిన స్థితిలో, చావుకు సిద్ధమైపోయిన స్థితిలో సమాధానమిస్తాడు, నెమ్మదినిస్తాడు, ఆదరిస్తాడు, నిన్ను నన్ను లేవనెత్తుతాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. బిడ్డా నేనున్నాను, సహోదరుడా సహోదరి నేనున్నాను, తండ్రి వద్దకు నేను తీసుకువెళ్తాను, ఈ భారము నీ మీద ఉండకుండా నేను తొలగించి వేస్తాను. నీవు ప్రయాసపడుతున్నావా, నా దగ్గరకు రా, నేను నీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు యేసయ్య. సమాధానము జీవితంలో నెమ్మది కరువైపోయిందా, సమాధానము కరువైపోయిందా, నేను నీకు సమాధానము కలుగజేస్తాను అంటున్నాడు. నెమ్మదిని, శాంతిని, నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్తున్నాను అన్నాడు. లోకమిచ్చినట్లు కాదది, పరిపూర్ణమైన శాంతి, సదాకాలము నిలిచేటువంటి శాంతి. అలాంటి దానిని ఇవ్వటానికే యేసయ్య వచ్చాడు. ఆయనను అంగీకరించిన తరువాత నీ జీవితంలో ఆ సమాధానం వచ్చి తీరాల్సిందే. సమాధానకరమైన స్థితి నీ జీవితంలో ఏర్పడాల్సిందే. ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని కష్ట నష్టాలు శ్రమలున్నా వాటన్నిటిని ఆయన తీసివేసి, వాటన్నిటి మీద నీకు అధికారమునిచ్చి, వాటిని నీ చేత జయింపజేసి నీకు, నీ కుటుంబానికి, నీ తరాలకు కూడా సమాధానకరమైన స్థితిని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయన యొద్ద నుంచి మనము తొలగిపోవద్దు. క్రీస్తు ద్వారానే మనము సమాధాన స్థితిని పొందుతాము. క్రీస్తు ద్వారానే మనము తండ్రికి కుమారులుగా, కుమార్తెలుగా, స్వాస్థ్యకర్తలుగా, వారసులుగా చేయబడ్డాము. కాబట్టి నీకు నాకు సమాధానము స్థిరపరచబడింది. కాబట్టి ఆ సమాధానాన్ని పొందుకున్న దేవుని బిడ్డలుగా ఈ లోకంలో విజయవంతంగా జీవిద్దాం. ప్రార్థించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడు, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటివరకు కాపాడిన విధానంను బట్టి వందనాలు. సహాయం దయచేయండి. అన్ని విషయాలలో, అన్ని రంగాల్లో నీ ఆదరణ మాకు అనుగ్రహించి కాపాడండి. ఇదిగో అద్భుతమైన రీతిలో నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఆదరించినందుకు, బలపరిచినందుకు, సమాధాన స్థితిని అనుగ్రహించినందుకు వందనాలు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ప్రతి శ్రమ, కష్టము, భారము తొలగిపోయి జీవితకాలము సమాధానకరమైనటువంటి స్థితిని పొంది నీ నామాన్ని ఘనపరచునట్లు ప్రతి ఒక్క బిడ్డను నీవు ఆశీర్వదించి, దీవించి, హెచ్చించి, ఉన్నతంగా నిలవబెట్టి ఘనమైన నీ నామాన్ని మా ద్వారా ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసముతో పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.